Hello everyone, S S M B twenty nine movie నుంచి ఒక భారీ అప్డేట్ వచ్చిందనే చెప్పాలి. సో విలన్కి సంబంధించి ఇప్పుడు ఆ పోస్టర్ గట్టిగా చక్కర్లు కొడుతుంది. ఇదే అంశం మీద ఒకసారి వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఇప్పుడు ఈ పోస్టర్ నిజంగా మహేష్ బాబు ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ ఇచ్చిందంటే ఏమంటారు?
యాక్చువల్గా రాజమౌళి సినిమాకు సంబంధించిన అప్డేట్ అనే దానికన్నా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే దాని మీదే ఎక్కువగా చర్చ నడుస్తుంది.
ఎస్
అండ్ మోర్ ఓవర్ జక్కన్న గారి సినిమాలు ఏవి తీసుకున్నా కూడా ఆయన ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో ప్రమోషన్స్ చేస్తాడు. ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్ అంటే అందరికీ నచ్చేలా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ సగటు ప్రేక్షకుడు కూడా అర్థమయ్యేలా ఉంటుంది ఆ కాన్సెప్ట్. అంటే వాళ్ళతో వర్క్షాపులు నిర్వహించడం, మాక్ డ్రిల్లింగ్ చేయించడం, అవన్నీ కూడా సోషల్ మీడియాలో విడిచిపెట్టడం, ఒక క్రేజ్ని క్రియేట్ చేయడం చేస్తారు. అయితే ఇవాళ ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా ప్రధాన పాత్రలు అన్న చందంగా నడిచింది. ఇప్పటి వరకు ప్రియాంక చోప్రా, మహేష్ బాబు గారు వీళ్ళిద్దరే మెయిన్ లీడ్ రోల్ అనుకున్నారు. ప్రధాన పాత్ర ఇంకా ఎవరంటే ఒక మంచి నటుడు, దర్శకుడు ఎవరు?
yes
The great Prithviraj Sukumaran. ఎంత మంచి నటుడు, ఎంత మంచి దర్శకుడు అంటే లేటెస్ట్గా రెండు వేల ఇరవై ఐదులో ఆయన ఒక బ్లాక్ బాస్టర్ సొంతం చేసుకున్నాడు. ఎంత బ్లాక్ బాస్టర్ అంటే మలయాళం ఇండస్ట్రీలోనే biggest gross collection L two అని లూసిఫర్ టూ, ఎంపురాన్ అని ఒక మోహన్ లాల్ గారిది, అది మలయాళం ఇండస్ట్రీ ఇండస్ట్రీ రికార్డ్ అంటది.
yes yes sir.
సో దాన్ని దర్శకత్వం ఈయనే. ఇట్లాంటి చాలా సినిమాలు చేశారు. ఒక ఒక సినిమా ఉంటుంది లేడీస్ ఇష్యూస్ సంబంధించి, అంటే వాళ్ళకు సర్టెన్ ఏజ్ తర్వాత ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటారు ఏంటి, నా సినిమాలో డాక్టర్గా చేస్తూ, అంటే ఒక మంచి మెసేజ్ ఆడవాళ్ళకి సపోర్టుగా ఉండేది, ఫిమేల్ ఓరియంటెడ్. అది కాకుండా ఇంకోటి ఉంటుంది, కోర్ట్ సీన్లో ఉంటుంది. అంటే నిర్భయ ఘటనలు జరిగిన తర్వాత ఎవరైతే వాళ్ళు పోలీసుల చేతిలో ఇట్లా ఎన్కౌంటర్ చేయబడుతున్నారో అటువంటి వాళ్ళు వాళ్ళది తప్పు కాదు, ఆ దాని వెనక అసలు సూత్రధారులు వేరే వాళ్ళు ఉంటారు, లేదా వేరే రీజన్తో వాళ్ళని ఇరికిస్తారనే దాని మీద ఒక సినిమా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ సినిమా, నేను చూశాను కూడా. అయితే అంటే అట్లాంటి అద్భుత దర్శక నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్. సో ఆయన ఒక పోస్టర్ రిలీజ్ చేశారు వాళ్ళు జక్కన్న.
Okay
ఆ Poster కూడా ఎలా ఉందంటే ఆ సినిమాలో పాత్ర పేరు, ఆయన పేరు కుంభ అనే పాత్రను పెడుతూ ఆ కుంభగా రిలీజ్ చేశారు.
yes sir.
అది అందులో తను ఎలా ఉన్నారంటే ఆ మనకు అవెంజర్స్ లో ఒక మాస్టర్ ఎవరైతే ఉంటారో స్ట్రేంజర్ అనే మాస్టర్, ఆయన అన్ని చైర్లో కూర్చొని ఎలా చేస్తారో, లైక్ ఏంటది ఊపిరి సినిమాలో ఒక నాగార్జున వీల్ చైర్లో కూర్చున్నట్టుగా Prithviraj Sukumaran complete black suit వేసుకొని కొంచెం రౌద్రంగా చూస్తున్నట్టుగా పాదాలు కాళ్ళు ఇలా పెట్టి ఇలా చూస్తున్నట్టుగా, ఎస్ ఎట్లా ఇలా పెడుతూ తన చుట్టూ మనకి చూసారా స్పైడర్ మ్యాన్ సినిమాలో విలన్కి ఎట్లా అయితే ఒక నాలుగైదు స్పైడర్ల కాళ్ళతో ఉండే ఎక్కేలాగా అలాంటివి పెట్టి చూపిస్తారు.
Yes sir. Yes sir, పాదాలు రెండు కూడా డిఫరెంట్గా పెట్టడం జరిగింది.
బట్ ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే రాజమౌళి గారు ఈ విధంగా రిలీజ్ చేయడానికి రీజన్ ఏదో పెద్దదే ఉండి ఉంటుంది. ఎందుకంటే రాజమౌళి గారి సినిమాలో హీరో కన్నా విలన్ పవర్ఫుల్గా చూపిస్తారు.
అవును.
ఎందుకంటే విలన్ ఎంత పవర్ఫుల్గా ఉంటే విలన్ కొట్టే వాడు ఆటోమేటిక్గా హీరో అయిపోతాడు.
ఎస్
అంత పవర్ఫుల్ వాడిని కొట్టాడంటే వాడు ఒక సామాన్య సిటిజన్ అయినా ఒక సాధారణ మనిషి అయినా వాడు తోపు అయిపోతాడు అన్నట్టు అది ఆయన concept. So that different different యాంగిల్లో భయంకరంగా చూపిస్తాడు విలన్ని. బట్ ఇక్కడ పృథ్వీరాజ్ సుకుమారన్ నటుడు, దర్శకుడే కాకుండా అందగాడు కూడా, మంచి స్మార్ట్ హీరో.
ఎస్ సార్, పృథ్వీరాజ్ గారి గురించి రాజమౌళి గారు కూడా కొన్ని కామెంట్స్ చేశారన్నట్టు వార్తలోకి వస్తుంది.
ఎస్ అయితే అదే చెప్పబోతున్నా, ఆ విలనిజం కూడా కాదండి, ఆల్రౌండర్ పృథ్వీరాజ్ సుకుమారన్.
ఎస్, ఆయన విలనిజం గురించి ఇప్పటి వరకు.
మీరు రీసెంట్గా సలార్లో చూసుంటారు, ఆయన బెస్ట్ ప్రభాస్కి బెస్ట్ ఫ్రెండ్గా చేశారు.
Yes sir.
Main తన చుట్టే స్టోరీ అంతా నడుస్తుంది సలార్లో. అంటే తన కోసం వచ్చాడంటగా ఉంటుంది, బట్ తన రాజ్యాన్ని మరలా చేజిక్కించుకోవడానికి వచ్చే కాన్సెప్ట్ సలార్. సో ఇక్కడ పృథ్వీరాజ్ సుకుమారన్ ఎట్లా అంటే ఒక స్మార్ట్ అందమైన విలన్ అనేది నాకు ఇప్పుడు డౌట్. జనరల్గా ఇప్పుడు చూడండి, కాలకేయుడు ఒక డిఫరెంట్గా చూపించాడు, అలాగే ఆ శైలో ఆ భిక్షు యాదవ్ ఇక్కడ ముక్కు బులాకి పెట్టుకొని భయంకరంగా ఉన్నట్టు ఉంటాడు. బట్ Magadheera లాంటి సినిమాలో కొంచెం స్మార్ట్గా విలన్లు పెట్టినా కూడా ఇతను అందరికీ నోన్ పర్సన్.
Yes sir.
ఇప్పుడు మగధీరలో లాంటి విలన్స్ పెట్టినా, లేదంటే మర్యాద రామన్లో ఆ పెద్ద పాత్ర పెద్ద అతను పెట్టినా కూడా ఇక్కడ ఒక స్మార్ట్ విలను, పైగా మంచి నటుడు. ఈ టాపిక్ ఎలా వచ్చిందంటే లాస్ట్ టూ డేస్ నుంచి మహేష్ బాబు గారు, రాజమౌళి గారు అండ్ మోర్ ఓవర్ ప్రియాంక చోప్రా గారు, పృథ్వీరాజ్ సుకుమార్, వీళ్ళు నలుగురు ఒక చాట్ గ్రూప్ లో డిస్కస్ చేస్తున్నారు. ఇది లైట్ గా రిలీజ్ చేశారనమాట మేకర్స్. ఎట్లా, First Mahesh Babu గారు ఒక పెట్టారు చాట్లో, నవంబర్లో ఏదో చెప్దా ఉన్నారు, ఇంతవరకు ఏం చెప్పట్లేదే, రిలీజ్ చేయట్లేదే అని మహేష్ బాబు అడిగితే వస్తుంది వెయిట్ చేయండి అని అనడం, వెంటనే ప్రియాంక చోప్రా గారు వెయిటింగ్ అని చెప్పి పెట్టడం, తర్వాత వెంటనే గ్లోబల్ ట్రోటర్ ఏదో సంథింగ్ పెట్టారు, గ్లోబ్ ట్రోటర్ అనేదో.
Okay. ఓకే.
సో వెంటనే పృథ్వీరాజ్ సుకుమారన్ గారి యొక్క ఫోటో, మీరు ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నట్టుగా కూర్చున్న ఫోటో, దాని కింద ట్వీట్ కూడా ఎలా చేశారంటే, నేను చూసిన గొప్ప నటుల్లో అతి కొద్ది మంది గొప్ప నటుల్లో మీరు ఒకరు అని చెప్పి, ఆ నిజంగా మీ యాక్షన్కి నేను చాలా అబ్బురపడ్డాను అన్నట్టుగా ఒక ట్వీట్ చేశారన్నమాట.
Yes sir.
అంటే పృథ్వీరాజ్ సుకుమారన్ది పోలీస్ పోలీస్ అని ఒక సినిమా ఉంటుంది.
తెలుగులో ఆయన యాక్ట్ చేశాడు అంతకుముందే.
Yes.
అందులో శ్రీరామ్ హీరో, ఏది స్నేహితుల్లో ముగ్గురు హీరోలో ఒక హీరో ఉంటాడు కదా, ఆయన శ్రీరామ్. సో ఆ శ్రీరామ్ పోలీస్ ఆఫీసర్, ఈయన పోలీస్ ఆఫీసరే, బట్ ఈయన కరప్టెడ్ పోలీస్ ఆఫీసర్. అందులో ఆయన నటన చూడాలి అసలు. ఆ తర్వాత వేరే ఒక ఇంకో సినిమా కూడా ఉంటుంది వాళ్ళిద్దరు కాంబినేషన్లోనే, అంటే ఉప్పు నీటిని మంచినీటిగా మార్చే కాన్సెప్ట్ అది, సినిమా పేరు గుర్తు రావట్లేదు.
Okay.
సో అందులో కూడా ప్రాజెక్ట్ అంతా హీరో కష్టపడితే దాన్ని ఈయన క్రెడిట్ కొట్టేయాలని చాలా టార్చర్ పెడతాడు హీరోకి హీరోయిన్కి. అసలు ఎంత స్మార్ట్ యాక్షన్ అంటే పృథ్వీరాజ్ సుకుమారన్ అంత మంచి, నిజంగా ఇండస్ట్రీ గర్వించదగ్గ నటుడు అనుకోవాలి.
ఎస్ సార్, రాజమౌళి గారు చేసిన ఈ కామెంట్స్కి అంటే ఇప్పుడు ఆ విలన్ రోల్ ఎలా ఉండబోతుంది, ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరిగాయని చెప్పుకోవచ్చు కదా?
పెరిగా అంటే రాజమౌళి గారిలో ఉన్న గొప్పతనం అదేనండి. ఆయన ఏ ఐఐటి స్టూడెంట్ కాదు, ఐఎస్బి స్టూడెంట్ కాదు. ఆయన నిజంగా ఆ మనిషికి మేధస్సుకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ముందు హింట్ ఇచ్చేస్తాడు ఆయన, ఒక లీడ్ ఇస్తాడు.
ఎస్.
ఇట్లా ఒక ఇప్పుడు పోస్టర్ అయితే రిలీజ్ చేశాడు పృథ్వీరాజ్ సుకుమారన్ గారిని ఇలా ఇలా కాల్ పెట్టి ఇలా కూర్చొని, అంటే మనిషి కదలలేడు, వీల్ చైర్లో ఉండి మొత్తం నడిపిస్తాడు అన్నట్టుగా ఒక చిన్న హింట్ మనకు అర్థమైంది. బట్ అక్కడ అది చూస్తే మనకి బియాండ్ the expectations ఉంటాయి. ముందు లీడ్ వచ్చినా కూడా మీ ఊహకే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను, మీరు మీరు నచ్చినంత ఊహించుకోండి, బట్ మీ ఊహకు అందరం ఎందుకంటే నేను తీస్తాను అని ఎలా ఉంటుందన్న ఆలోచన. ఎట్లా అంటే కథ స్టోరీ లైన్ ఇలా ఉంటుందండి. విజయేంద్ర ప్రసాద్ గారు ఒక స్టోరీ లైన్ రాసుకు రాశారు, దాన్ని ప్రేక్షకుడు ఊహించిన దానికంటే ఎక్కువగా తీస్తాడు ఆయన. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరో హీరోయిన్కి ప్రేమ కథ రాస్తున్నాడు అనుకున్నాం అనుకోండి. ఆ రాసేది ఎలాగా, తల పట్టుకొని ఎన్నిసార్లు ఎన్నో పేపర్లు రాసి చింపేసినట్టుగా వెంటనే కింద కెమెరామెన్ ఏం చేస్తాడంటే ఒక ఒక పది పేపర్లు నలిపి పడేసినట్టు, పక్కన ఒక ఐదారు సిగరెట్ పీలికలు పడేసినట్టు, ఓ రెండు మూడు టీ కప్పులు పెట్టినట్టు, ఇవన్నీ చూస్తే అంటే రాత్రంతా ఎంతో ఆలోచించి దానికి ఒక పది టీలు తాగి ఒక ఇరవై సిగరెట్ పెట్టెలు తాగేసి ఎన్నో పేపర్లా చింపి పడేస్తే ఒక ఎంత ఆలోచించాడా ఒక లవ్ లెటర్ రాయడానికి అని మనకు ప్రేక్షకుడికి అర్థమయ్యేలాగా తీస్తారు.
ఎస్. ఎస్.
బట్ అక్కడ రైటర్ ఏం రాస్తాడు, రాత్రంతా కష్టపడి ఒక అద్భుతమైన లేఖ రాశాడు అని రాస్తాడు, సింపుల్ లైన్.
అవును.
బట్ ఇది దర్శకుడు ప్రతిభ, ఈ పేపర్లు చింపేయడము, టీలు, సిగరెట్ పీలికలు. అలాగే రాజమౌళి గారు అంటే ఎంత విజువల్ వండర్ అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు ట్రిపుల్ ఆర్లో చెప్తాను.
ఎస్.
ఆ లారీ వ్యాన్లో నుంచి రెండు కాగడాలతో క్రూరమైన జంతువులతో ఒకేసారి ల్యాండ్ అవ్వడం ఉంటుంది చూసారా ఎన్టీఆర్ది, అది ఎవడైనా ఊహించాడా?
ఎస్.
అద్భుతమైన సీన్, ఎక్స్ట్రాడినరీ కదా. ఈవెన్ ఆ రామ్ చరణ్ విషయంలో కూడా వచ్చేసరికి ఆయన వాటర్ తాగుతుంటే వాటర్ తాగుల మధ్యలోంచి యారో వెళ్ళి ఆ బ్రిటిష్ వాడిని దహించి వేస్తుంది.
ఎస్.
అంటే ఆ విజువల్ దాన్ని ఎలాగ ప్రేక్షకుడు మెప్పించగలగాలి అనేదే ఆ అద్భుత టాలెంట్ రాజమౌళి గారి దగ్గర ఉంది. సో సుకుమార్ గారు పోస్టర్ రిలీజ్ చేసిన రేపు నవంబర్ పదిహేనో పదహారునో ఫిల్మ్ సిటీలో ఆ ఈవెంట్ కూడా గ్లోబ్ ట్రోటర్ ఏదో చేయబోతున్నారు. సో ఇక్కడ నుంచి ఆ గ్లింప్స్ స్టార్ట్ చేయబోతున్నాడు. గూస్ బంప్స్ తెప్పిస్తూ ఆ మూవీ మీద, ఆ ప్రాజెక్ట్ మీద ఒక ఇంట్రెస్ట్, ఒక రకమైన ఆ క్రేజీ ప్రాజెక్టు, అమ్మా ఏంటి ఏంటి ఎప్పుడు రాబోతుంది అనే ఒక ఎంతూజియాజం క్రియేట్ చేసేస్తున్నాడు.
ఓకే.
That is Jakkanna.
Yes.
అదే కదా కావాల్సింది ఏ ప్రొడ్యూసర్కైనా. అబ్బా ఇన్ని కోట్లు పెట్టడం కాదు, దానికి తగ్గ బిజినెస్ కూడా చేయించగల సత్తా ఉన్న దర్శక ధీరుడు రాజమౌళి జక్కన్న.